కేంద్రపురావస్తు శాఖ వారి ఆదేశాల మేరకు భీమేశ్వర స్వామి వారి ఆలయ జీర్ణోద్ధరణ పనులు. మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ రామచంద్రపురం మండలం ద్రాక్షారామం గ్రామం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమ్మవారి గర్భాలయం మరియు స్వామివారి మూలవిరాట్ మరమ్మతులు కెమికల్ ట్రీట్మెంట్ చేయు నిమిత్తం 24 ఏప్రిల్ 2024 నుండి 36/2026 వరకు గర్భాలయ స్వాధీనపరుచుకున్న శృంగేరి పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారు అనుగ్రహించిన నర్మదా బాణలింగానికి మరియు శ్రీచక్ర యంత్రానికి ప్రతినిత్యం ఉదయం 6 గంటలకు ప్రథమ అభిషేకాలు, కుంకుమార్చనలు మరియు 10 గంటలకు అభిషేకం, కుంకుమార్చనలు నిర్వహిస్తారు. స్వామి అమ్మవార్లకు ప్రతినిత్యం జరుగు ఆర్జిత సేవలు, నిత్య కైంకర్యాలు అన్ని యథావిధిగా నిర్వహించబడును. కార్యనిర్వహణాధికారి పిత్తాని తారకేశ్వరరావు మరియు ఆలయ అర్చకులు కల్లేపల్లి విశ్వప్రకాష్, జుత్తికా శ్రీకాంత్ శర్మ, మద్దిక రఘునందన్, జుత్తికా సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మూల విరాట్కి కొన్ని కెమికల్ ట్రీట్మెంట్లు చేసి అమ్మవారి గర్భాలయంలో ఉన్నటువంటి టైల్స్ని తీసి గ్రానైట్ రాయిని వేయడానికి మనకి ఆల్రెడీ చెప్పి ఉన్నారు. దీని నిమిత్తం 24వ తారీఖు పొద్దున్న 10:39 నిమిషాలకి స్వామివారి కళాపకర్షణ చేసి స్వామివారి కళ్ళలన్నీ కూడా చీకటి కోణం ఎదురుగుండా నంది మండపంలో కలసారాధన చేసి ఉత్సవమూర్తులను పెట్టి స్వామివారికి జరిగేటటువంటి నిత్యార్చనలు కానీ, వైదిక కలాపాలు కానీ, నిత్య కైంకర్యాలు కానీ, స్వామివారి ఆర్జిత సేవలు కానీ ఏవైనా కూడా అక్కడ పెట్టేటటువంటి ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహించబడతాయి. స్వామివారి ఆర్జిత సేవల్లో భాగంగా ఇప్పుడు మనం నిర్వహించుకున్నటువంటి ప్రథమాభిషేకం కూడా మనకి గతంలో శృంగేరి భారతీ తీర్థ స్వామి వారు ప్రసాదించినటువంటి నర్మద బాణలింగానికి ఉదయం 6 గంటలకు ఒక పర్యాయం, మరలా తిరిగి 10 గంటలకు ఒక పర్యాయం అభిషేకాలు నిర్వహించుటకు, అలాగే వారి చేతులతో ప్రసాదించినటువంటి శ్రీచక్రానికి అమ్మవారి కుంకుమార్చనలు నిర్వహించేలాగా కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. స్వామివారికి జరిగేటటువంటి కైంకర్యాలు కానీ, ఆర్జిత సేవలు కానీ, త్రికాలార్చనలు కానీ, నివేదనలు కానీ ఏవి కూడా ఈ 3 నెలల వ్యవధిలో కూడా ఎక్కడ ఆపబడరు. అలాగే స్వామి భక్తులు బయట నుంచి వచ్చి చేసుకునేటటువంటి కార్యక్రమాలు అంటే జపాలు కానీ, శాంతులు కానీ, ప్రతిష్టలు కానీ ఏవైనా కూడా అన్నీ యథావిధిగా జరుపుకోవచ్చు. ఈ జరుపుకునేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవాలయం లోపల కాకుండా బయట అనుమతిస్తారు. లోపల వీళ్ళంతా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం వల్లని. కాబట్టి ఈ 2 పర్యాయాలు జరిగేటటువంటి అభిషేకాల్లో భాగంగా రెండో పర్యాయం ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా సేవ ఉంటుంది. అది ఈ అభిషేకాలు అనేవి పూర్తిగా కూడా దేవస్థానం వైదిక బృందం చేత, అర్చక స్వాముల చేత మాత్రమే జరపబడతాయి. ఏ విధంగానూ కూడా ఎక్కడా కూడా ఏ
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం, ద్రాక్షారామ, రామచంద్రపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. నా పేరు పిడివి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వాహక.